హైదరాబాద్లో చెరువులు, కుంటల అసలు లెక్క తేలడం లేదని HYDRA కమిషనర్ రంగనాథ్ అన్నారు. ఒక్కో శాఖ దగ్గర ఒక్కో లెక్క ఉందన్న ఆయన చెరువుల సంఖ్య, విస్తీర్ణంలో గందరగోళం నెలకొందని అన్నారు. అక్రమార్కుల వద్ద HYDRA కఠినంగా వ్యవహరించడం వల్లే నగర ప్రజలు స్థిరాస్తి వ్యాపారాల చేతుల్లో మోసపోకుండా ఆలోచిస్తున్నారన్నారు. మొదటి దశలో కూల్చివేతలతో భయపెట్టినా రెండో దశలో చెరువులను పునరుద్ధరించడమే లక్ష్యంగా వివిధ సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్లు రంగనాథ్ వెల్లడించారు.
ఒకప్పుడు HYDRA పేరు వింటేనే ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. ఆక్రమణదారులు ఎంతటి వారైనా విడిచిపెట్టేది కాదు. అలాంటి HYDRA ఇప్పుడు పూర్తిగా పంథా మార్చింది. ORR వరకు విస్తరించి ఉన్న HYDRA పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయో వాటిని ఎలా పునరుద్ధరించాలనే విషయంపై దృష్టి పెట్టింది. నగరంలోని చెరువులు, కుంటల సంఖ్య పూర్తి స్థాయిలో నిర్ధారణ కాకపోవడంతో నేషనల్ రిమోట్ సెన్సింగ్ డేటాతో పాటు సర్వే ఆఫ్ ఇండియా, విలేజ్ మ్యాప్ల ఆధారంగా చెరువుల్ని గుర్తించే పనిలో నిమగ్నమైంది. చెరువులు, కుంటలు, నాలాల పునరుద్ధరణపై మేధావులు, నిపుణులతో HYDRA కమిషనర్ రంగనాథ్ సమావేశాలు ఏర్పాటు చేసి సలహాలు, సూచనలు స్వీకరిస్తున్నారు. పెరిగిన పట్టణీకరణలో భాగంగా హైదరాబాద్లో భూముల ధరలు అమాంతం పెరిగిపోవడంతో ప్రభుత్వ స్థలాలు, చెరువులు కబ్జాలకు గురవుతున్నట్లు HYDRA కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. హైదరాబాద్లో ఇప్పటి వరకు 61% చెరువులు కనుమరుగై ఆ ప్రాంతమంతా కాంక్రీట్ జంగిల్గా మారిందన్నారు. మిగిలిన 39% చెరువులు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, ఇప్పటికైనా స్పందించకపోతే మరో 10 ఏళ్లలో చెరువులు కనిపించని పరిస్థితి ఏర్పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. HYDRA చర్యలతో సామాన్యులకు సైతం FTL, buffer zone అంశాలపై అవగాహన వచ్చిందని పేర్కొన్నారు. ఇళ్లు కొనేటప్పుడు వివరాలు తెలుసుకుని స్థిరాస్తి వ్యాపారుల చేతుల్లో మోసపోకుండా జాగ్రత్త పడుతున్నారని రంగనాథ్ వివరించారు.
We were on a demolition spree in the initial first 2-3 months. This led to almost like now everybody in Hyderabad city is aware of what is an FTL and what is a buffer. And selling or buying of the properties on along the water bodies has come down drastically. And definitely, I mean, because of, this had a deterrent effect on encroaching of the lands. So to some extent, I feel that we were successful in preventing the further encroachments onto the land. The next part is, yes, whatever encroachments have happened has happened. Now let us secure this land which is there and start trying to rejuvenate this particular, whatever the portion that is left behind. And in fact, we have just started the proper enumeration of all the lakes also, water bodies in Hyderabad. We are taking data from various sources, like we are going to the village maps, cadastral maps, and this Survey of India topo sheets, the remote sensing, from the NRSC water spread, water bodies in about 2000, what were the number of water bodies in the year 2000, we are trying to procure that data too with 1 meter resolution data. Liberal in commenting about the lake system in Hyderabad also.
ప్రభుత్వ ఆస్తులు, విలువైన భూములపైనే కాకుండా విపత్తుల నిర్వహణపైన HYDRA ప్రత్యేకంగా దృష్టి సారించింది. ప్రస్తుతం అగ్ని ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టేందుకు రంగనాథ్ సన్నాహాలు చేస్తున్నారు.